ఓం శ్రీ మాత్రే నమః. సరిగ్గా చూడండి, మీ ఇంట్లోనే తిరుగుతుంది. ఆమె ఎవరు, ఎందుకు తిరుగుతుంది? మేషరాశి వారికి గుండె జారిపోయే వార్త. నా మాట విని ఈ క్షణమే కళ్ళు తెరవండి. మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు, ఈ రాశి వారు ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఎవరి విషయంలో జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కానీ మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. మేషరాశి అనగా దీనిని రాశి చక్రంలో మొట్టమొదటి రాశిగా పిలుస్తారు. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, కృత్తికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందకి వస్తారు. అయితే మేషరాశి వారి యొక్క జీవితంలో ఇప్పుడు సంభవించబోయేటటువంటి మార్పుల విషయానికి, అదేవిధంగా ఈ రాశి వారి ఇంట్లో ఎవరు తిరుగుతున్నారు, అసలు ఎవరి విషయంలో జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి వివరణ విషయానికి వచ్చినట్లయితే ముందుగా మేషరాశి వారి యొక్క ఉద్యోగ జీవితంలో ఏ విధంగా ఉండబోతుంది, అలానే విద్యా జీవితం పరంగా కూడా ఎలాంటి ఫలితాలు చూడబోతున్నారు అనేటటువంటి అన్ని వివరాల విషయానికి వచ్చినట్లయితే మేషరాశికి చెందిన విద్యార్థులు చాలా కష్టపడి చదవాల్సి ఉంటుంది. వాస్తవంగా చెప్పుకోవాలంటే ఈ సమయంలో మేషరాశి వారు బాగా చదువుకుంటే కనుక మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఎప్పుడూ కూడా మేషరాశి వారు వారి యొక్క విద్యా జీవితంపై అంతగా కాన్సన్ట్రేషన్ని కలిగి ఉండరు. ఎప్పుడూ కూడా స్త్రీలు ముఖ్యంగా సామాన్యమైనటువంటి ఫలితాలు ఎప్పుడూ చూస్తూ ఉంటారే కానీ మంచి ఫలితాలు ఎప్పుడూ కూడా ఈ రాశి వారు చూడరనే చెప్పుకోవాలి. అలానే మేషరాశి వారు గొడవలకు చాలా దూరంగా ఉండాలి. కోర్టు వ్యవహారాల విషయాల్లో కానీ లేకపోతే చిన్న చిన్న సమస్యల విషయాల్లో కానీ విద్యార్థులు జాగ్రత్తగా ఉండాలి. మీ స్నేహితులు ఎవరైనా గొడవలు పెట్టుకుంటున్నా, ఇతర వ్యక్తులు ఎవరైనా గొడవలు పెట్టుకుంటున్నా కూడా వీలైనంత వరకు కూడా సైలెంట్గా ఉండాలి. ఆచితూచి ప్రతి విషయంలోనే కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఆలస్యం అవ్వకుండా ప్రతి విషయంలోని కూడా చాలా తొందరగా డెసిషన్స్ తీసుకోవాలి. విద్యా జీవితం విషయంలో కూడా ఆలస్యం అయితే చేయవద్దు. నిర్ణయాలు తీసుకునే విషయంలో కానీ, డబ్బు ఖర్చు పెట్టే విషయంలో కానీ ఆచితూచి ముందుకు వెళ్ళండి. రాజకీయ రంగాల్లో ఉన్నవారికి చెడు సమయం కనిపిస్తూ ఉంది, జాగ్రత్త పడాలి. సినీ మీడియా రంగంలో ఉన్నవారికి ఆర్థిక సమస్యలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఏలినాటి శని ప్రారంభం, గురుడు ముఖ్యంగా తృతీయంలో సంచరించడం చేత తప్పుడు నిర్ణయాల వలన చాలా వరకు మీకు వచ్చినటువంటి అవకాశాలను మీరే దూరం చేసుకున్న వారు అవుతారు. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో మార్పులు జరిగేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది.
వాస్తవంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సర ఫలితాలు కనుక చూసినట్టయితే ఈ రాశివారు ముఖ్యమైన మార్పులు మీ యొక్క జీవితంలో చేసుకోగలుగుతారు. ఈ ఏడాదిలో మీరు ఏవైతే లక్ష్యాలకు చేరుకోవాలి అనుకుంటున్నారో కష్టపడి పనిచేస్తే ఖచ్చితంగా మీరు కోరుకున్నటువంటి లక్ష్యాలకు చేరుకోగలుగుతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్ లేదా కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వ్యాపారస్తులకు ఈ సంవత్సరం కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి అనుకూలంగా ఉంటుంది. అయితే ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోవడం ముఖ్యం. విద్యార్థులు తమ చదువులో ప్రగతి సాధిస్తారు. కుటుంబ సభ్యుల్లో కొన్ని తగాదాలు రావచ్చు. వాటి విషయాల్లో చాలా ప్రశాంతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. వాస్తవంగా తొందరపాటు నిర్ణయాలు మాత్రం తీసుకోవద్దు. తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే మీకు మీరే సమస్యల్ని కొని తెచ్చుకున్న వారు అవుతారు. ముఖ్యంగా మీ లక్ష్యాల కోసం మీ లక్ష్యాలకి మీరు చేరుకోవాలి అనుకుంటే కష్టపడి పని చేయాల్సి ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్ లేదా కొత్త ఉద్యోగ అవకాశాలు లభించవచ్చును. వ్యాపారస్తులకు ఈ సంవత్సరం కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి అనుకూలంగా ఉంటుంది. అయితే ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోవడం ముఖ్యం. విద్యార్థులు తమ చదువులో ప్రగతి సాధిస్తారు. కుటుంబ సభ్యుల్లో ఏ తగాదాలు ఉన్నా కూడా జాగ్రత్తగా ముందుకు వెళ్లే ప్రయత్నం చెయ్యాలనే చెప్పుకోవాలి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాలి. వాస్తవానికి మేషరాశి వారు ప్రతి ఏడాది కూడా వీరి యొక్క జీవితంలో ఏ అనారోగ్య సమస్య వచ్చినా కూడా ఆలోచన చేయకుండా వీరి యొక్క ఆరోగ్యం గురించి పట్టించుకోకుండా వదిలేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. మీకు ఏ అనారోగ్య సమస్య అనిపించినా కూడా వెంటనే మీ ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకోవాలి. పని ఒత్తిడి తగ్గించుకునేటటువంటి ప్రయత్నం చేయండి. పని ఒత్తిడి తగ్గించుకుని మీరు ముందుకు వెళ్తే కనుక మెరుగైన ఫలితాలు ఆరోగ్యంలో కూడా చూస్తారు. ఈ మాసం మీకు అంతగా అనుకూలంగా ఆరోగ్యం విషయంలో రాకపోవచ్చు. మీరు ఆరోగ్యం పరంగా కనుక ఎక్కువగా నెగ్లెక్ట్ చేస్తే కుటుంబంలో ఉన్నటువంటి ఆనంద వాతావరణాన్ని మీరు చూడలేరు. మీకోసం లేదా మీ కారణంగా మీ కుటుంబ సభ్యులు మీ యొక్క ఆరోగ్యం గురించి ఆలోచిస్తూ చాలా బాధపడతారు. సంతానం గురించి మీరు ఎంతో కాలం నుండి ప్రయత్నం చేస్తూ ఉన్నట్టయితే ఈ సమయంలో సంతానం పరంగా కూడా కలిసి రాబోతూ ఉంది. అయితే ధనవంతులు కూడా కాబోతూ ఉన్నారు. దీనితో పాటుగా ఖర్చులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగస్తులకు చాలా మార్పులు ఉంటాయి. ముఖ్యంగా చెప్పుకోవాలంటే మీ భార్యకు కానీ లేదా మీ భర్తకు కానీ ఏవైనా అనారోగ్య సమస్యలు ఉంటే వెంటనే వారి విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా మార్చి నెల విషయానికి వస్తే ఈ మాసం మీకు అంతా అనుకూలంగా ఉండదు. ఎందుకు అంటే కనుక సంచార గ్రహాల ప్రారంభం వల్ల ప్రయాణాలు అధికంగా ఉంటాయి. వ్యాపార వర్గాల నుంచి లాభం పొందే నెల కూడా అని చెప్పవచ్చు. శత్రువులను చాలా వరకు కూడా వీలైనంత వారికి దూరంగా ఉండండి. ధనము అధికంగా ఖర్చు చేసేస్తూ ఉంటారు. వ్యాపారాలు అనేవి అంతగా మీకు కలిసి రాకపోవచ్చు. శుభ ఫలితాలు అనేవి చూసే అవకాశం ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని అపార్థాలు ఉంటాయి. అయితే ఈ సమయంలో మీతో పాటు ఉన్నటువంటి వారి విషయంలో జాగ్రత్త తీసుకోండి. మీ ఇంట్లో ఆమె తిరుగుతుంది అంటే మీ స్నేహితుల రూపంలో కానీ, కుటుంబ సభ్యుల రూపంలో కానీ, లేదా బంధువుల రూపంలో కానీ ఒక స్త్రీ అయితే మిమ్మల్ని వెంటాడుతుంది అంటే వారి యొక్క కారణంగా మీ యొక్క జీవితంలో నష్టాన్ని చూడబోతున్నారు అని అర్థం. వారు ఎవరు అనేది మీకు మీరుగానే తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ సమయంలో ముఖ్యంగా ఎవరైతే మీరు ఏదైతే పని చేస్తున్నారో అంటే మీ యొక్క జీవితాన్ని మంచి బాటలో తీసుకుని వెళ్ళడానికి మీరు ఏవైతే ప్రయత్నాలు చేస్తున్నారో వాటన్నిటి విషయంలోని కూడా మిమ్మల్ని ఆపడం కానీ లేదా మిమ్మల్ని వెనక్కి లాగడం కానీ ఇలాంటి ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారి విషయంలో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోండి. వీలైనంత వరకు కూడా ముఖ్యంగా మేషరాశి వారు ఎవరి విషయంలో జాగ్రత్తగా ఉండాలో వారి విషయంలో ఖచ్చితంగా ఇలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే మిమ్మల్ని వెనక్కి లాగే ప్రయత్నం చేస్తూ ఉన్నా, చెడు మార్గంలో తీసుకుని వెళ్ళాలి అనుకున్న చెడు మాటలు ఎవరైతే చెప్తున్నారో వారిని మాత్రం మీ యొక్క జీవితంలో క్షమించేటటువంటి ప్రయత్నం మాత్రం చేయవద్దు. వారికి వీలైనంత డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయాలి. లేకపోతే వారు మీ యొక్క నష్టాన్ని కోరుకుంటారు. మేషరాశి వారు కొన్ని కొన్ని విషయాల్లో చాలా కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. దీని కారణంగానే ఈ రాశి వారికి శత్రువులు అనేవారు అధికంగా ఉంటూ ఉంటారు. కాబట్టి ఆమె ఎవరు అనేది ఈ సమయంలో మీరు తెలుసుకోగలుగుతారు. అలా తెలుసుకుని వాళ్ళకు దూరంగా కూడా ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. ఈ సమయంలో కొన్ని కొన్ని విషయాల్లో చాలా వరకు కూడా ధైర్యంగా ఉండాలి. మీ స్నేహితులు అనుకున్న వారే శత్రువులు అని తెలిసినా కూడా ధైర్యంగా ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయాలి. చూసారు కదా మేషరాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు, ఈ రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కానీ మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.